హాయ్ హలో అందరు బాగున్నారండి? అదిగోండి మా వదిన, మా మేనత్త కూతురు వచ్చింది. దేనికంటే పాల తాలూకులు తూపించుకోవడానికి పిలిపించాం. పాల తాలూకులు దోస్తానికి పిలిచాను. అన్నీ చెతగొట్టిస్తుంది. మా చెల్లెమో బియ్యం పిండి మిక్సీకి వేసిస్తుంది. ఇక మా వదిన భలే తూసిద్దండి, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. అసలు మేము ఎప్పుడు పాల తాలూకులు తూపించుకోవాలన్నా మా వదిన్నే పిలుస్తాము. నిన్న మా వదిన పంటి నొప్పిగా ఉందని హాస్పిటల్కి వెళ్దామని వచ్చింది. ఇక వచ్చింది కదా అని పాల తాలూకులు తీయమన్నాము. ఇక పాల తాలూకులు తోస్తుంది అనమాట. దానికి సంబంధించినవి పిండి కలిపింది ఫస్ట్. ఇదేం కుట్ర అంట, కొట్ర కొట్రలో కొంచెం బెల్లం వేసి పిండి కలిపి ఇక కొంచెం వేడి నీళ్ళు పెట్టాలి పొయ్యి మీద. వేడి నీళ్ళు పెట్టాక దాన్ని కలిపి దానిలో పోసుకోవాలి. అది అలా పోయాలన్నమాట. చాలా బాగా చేసిద్ది అసలు. నా వదిన చేసే పాల తాలికలు అంటే చాలా ఇష్టం అనమాట. పక్కనేం బెల్లం పెట్టింది, ఇటు పక్కనేమో కుట్ర కా కొట్ర కాస్తుంది. నాకు అంటం కుదరటం లేదండి. ఇక తర్వాత బియ్యం పిండి ఇదంతా కాసి పక్కన పెట్టుకున్నాక ఇక మా వదిన కూర్చొని అన్నీ కలిపి చేసిద్ది అనమాట. అసలు ఎంత బాగుందంటే పాల తాలికలు. ఇక పాలు పొయ్యి మీద పెట్టమంది, నేను పాలు పొయ్యి మీద పెట్టాను. లీటర్ పాలకి లీటర్ నీళ్ళు కలపాలంట. అది మా కోడలికి వస్తుంది స్టెరిలైజర్ పాలు, చాలా బాగుంటాయి అనమాట. దానిలోకి ఈ పాలు అయితేనే బాగుంటాయి అంట. ఇక అందుకని లీటర్ పాలు ఈలోపు పిండి కలుపుతుంది అనమాట. ఆ కొట్టరేసి కలుపుతుంది పిండి, చాలా బాగుంటుంది అని చెప్పింది. అలా వేసి కలిపితేనే టేస్ట్ బాగుంటుందంట. దానిలో వేసి అది కలిపి అది ముద్దలాగా చేసి చక్రాల గిద్దలు వేసి పిండాలి. పిండితే అసలు ఎంత బాగొచ్చిందియో చక్రాలు, అసలు చాలా బాగొచ్చింది. ఇవన్నీ నాకు రాదు అసలు, నాకు పాల తాలూకులు తూయటం కూడా రాదు, మా వదినకి వచ్చు. అందుకని చేసి పెడతానులే అంది. అంతలోకి అసలు గ పిండిని బియ్యం నానబెట్టుకోవడమే ఆలస్యం, అర్ధగంటలో చేసేసింది మా వదిన అయితే. అదంతా కల్ కొట్ర పోసి పిండి కలుపుకోవాలి. పిండి కలిపి అక్కడ పెట్టి అది నాకు ఇచ్చింది. నన్ను గిద్దల్లో నొక్కి పెట్టిస్తుంది మా వదిన. నేనేమో దానిలో నొక్కుతున్నా. పాలు మరిగాక దానిలో కొంచెం సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక ఈ పిండి అంతా దానిలో నొక్కేస్తే అది బయటకు వచ్చిద్ది అనమాట. ఉడికేయి మనకు తెలుస్తుంది. ఉడుకుతుండగానే అది పైకి వచ్చేసింది. పైకి వచ్చాక మళ్ళీ ఇంకో పిండాలన్నమాట. ఇంకో చక్రాల గిద్దల్లోకి వేసేస్తుంది. నేనేం పిండేస్తున్నాను. నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను. మా వదినకి కింద కూర్చొని అన్నీ చేసిస్తాను, నేను కింద కూర్చోలేను కదండి. మా వదిన అయితే కింద కూర్చుంది. ఇక అన్నీ చేసిస్తుంటే నేనేమో దానిలో నొక్కుతున్నాను అనమాట. అసలు ఫస్ట్ టైం చేస్తున్నాను అనిపించలేదు, బాగా చేస్తున్నాను అని నాకు నేనే అప్రిషియేట్ చేసుకున్నాను అనమాట. బాగుంది అసలు, అంత టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. ఇక మా వదిన చెప్తూ ఇస్తుంది, నేను దానిలో నొక్కుతున్నాను. ఒకటి పిండంగానే అది బయటికి రావాలన్నమాట. అది బయటకు వచ్చిన తర్వాత ఇంకో చక్రం నొక్కాలన్నమాట. లేకపోతే అడుగున మొత్తం ఉండగట్టేసి చాలా ఇదిగా అయిపోయిద్ది అనమాట. ఉండ ఉండగా అడుగంటేసిద్ది. అలా కాకుండా చక్రం బయటకు వచ్చాక ఇంకోటి నొక్కాలన్నమాట. అది నొక్కితే అప్పుడు ఉడుకుతున్న ఇది అదిగో చూసారా, అలా బయటకు వచ్చేసినాయి అన్నీ. అలా నొక్కుతూ ఉన్నాను అనమాట. నాలుగే నాలుగు సుద్దలు వచ్చింది. ఇక ఎంత కొంచెమే పోసాను, ఒక డబ్బా బియ్యం పోసాను. డబ్బా బియ్యానికి ఒక అర కేజీ బెల్లం వేసింది మా వదిన. ఇక అడుగున పిండి మిగిలిపోయింది కదండి, అది పారబోయకుండా దానిలో కొంచెం నీళ్ళు పోసేసి దానిలో కలిపేసి ఈ పాలలో పోసేయాలన్నమాట. ఈ పాల తాలికల్లో అసలు చిక్కగా వచ్చిద్ది. అలా చేస్తేనే టేస్ట్ బాగుంటుందంట. నా వదిన అన్నీ చెప్తూ చేసింది. మేము ఇక కూర్చొని అన్నీ చూసుకుంటూ చేస్తూ ఉన్నాము. ఇక ఒక పక్కన మా కోడలు, మా చెల్లి అందరూ వీడియోలు తీసుకుంటున్నాం అనమాట. అదిగో పాల తాలికలు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి.